హాయ్ అండి, మీరు కూడా క్రిస్మస్ చెట్టు తీసుకుందాం అనుకుంటున్నారు అయితే ఈ వీడియో చూసేయండి. నాకైతే ఈ చెట్టు చాలా బాగా నచ్చిందండి. అసలు మేము క్రిస్టియన్స్ అందుకే తీసుకున్నారా అక్క అని అడుగుతారేమో, మేమైతే క్రిస్టియన్స్ కాదండి. మా వాడు పక్కింటి వాళ్ళ క్రిస్టియన్ చెట్టు లాగుతూ ఉన్నాడు వాళ్ళది. ఇంకా సరేలే వాడికి ఒక చెట్టు తయారు చేసి ఇద్దాము అనుకుంటే నిన్న టౌన్లోకి వెళ్ళేసరికి నాకు అక్కడ ఆ వస్తువులు కనిపించినాయండి. సరే వస్తువులు ఏ బాగున్నాయి తీసి వీడియో తీయాలనిపించిందండి, అందుకే తీస్తున్నాను. ఆ చెట్టు ఒకటి వంద రూపాయలండి. అవన్నీ చిన్న చిన్నవి అన్నీ పది రూపాయలు వేసారు. అక్కడికి రెండు వందలు అయ్యిందండి. ఇంకో యాభై రూపాయలు ఏంటనుకుంటున్నారా, లైటింగ్స్ అండి. లైటింగ్స్ ఫైనల్ లుక్ చూపించేటప్పుడు పెడతానండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలాగే ఇంట్లోనే తయారు చేయండి. పిల్లల్ని అయితే బాధ పెట్టకండి, పిల్లల కోసం ఏదైనా చేయండి, చాలా వరకు కష్టపడండి. మా వాడి మొక్కలను అయితే నేను చాలా ఆనందం చూశానండి. అది రాత్రి తెచ్చిన కాడి నుంచి దాన్ని అయితే అసలు వదలలేదు. కొంచెంసేపు ప్రేమగా చూసుకుంటాడు, కొంచెంసేపు అన్ని ఇరగ్గొట్టి అక్కడ పెడతాడు. సరే క్రిస్మస్ చెట్టు ఇంత అందంగా తయారు చేసి దాన్ని ఇరిగిన తర్వాత చూపిస్తే నాకు బాధ అనిపిస్తుంది, అందుకే నేను చూపించలే, ఇరగ్గొట్టలేదు, అన్నీ తీసేసాడు. నేను మళ్ళీ అతుకుతానులేండి. క్రిస్మస్ రోజు నేనైతే పెట్టుకుంటాను, మీరు కూడా తెచ్చుకుని పెట్టుకోండి. మీకు దగ్గరలో ఉన్న షాపులకి వెళ్ళండి, టెన్ రూపీసే అని అడగండి, ఇస్తారు. అడగకపోతే ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. సరే మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.